హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వచ్చేసి పాపనైతే స్కూల్ నుంచి అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. పాప దగ్గరికి అయితే వచ్చేసాను. అటు సుమేధ అండ్ వాళ్ళ ఫ్రెండ్ తువిన్ ఇటు వెళ్తున్నారనమాట. ఇక వాళ్ళ వెనకమాల అయితే నేను వెళ్తున్నాను, ఏం చేస్తారా అని చెప్పి. సర్లే వద్దులమ్మ అటు వెళ్తా అని చెప్పారు, వద్దని చెప్పాను. ఇక అయితే వచ్చేస్తున్నాం. చూస్తున్నారు కదా, సుమేధ వాళ్ళ క్లాస్ రూమ్ అండి. ఆ పైన సెకండ్ ఫ్లోర్ ఉంది కదా, చూపించేది సుమేధ వాళ్ళ క్లాస్ రూమ్ అనమాట. చివర బ్యాగ్స్ బాస్కెట్ అయితే అక్కడైతే పెట్టారు పిల్లలు. బ్యాగ్స్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. అలాగే కొంచెం అటు గ్రౌండ్ కూడా చూపిస్తున్నాను అనమాట. అక్కడ కనిపించేది ఉంది, అదేమో హాస్టల్ అనమాట, స్కూల్ హాస్టల్.
మమ్మీ, ఇది ఇట్లా పైకి లేచిద్ది ఆ వాటర్ బాటిల్.
అదంతా గ్రౌండ్, ప్లే గ్రౌండ్ అనమాట. చూస్తున్నారు కదా,
Start. Hi guys, welcome to super
పాపను తీసుకొచ్చేటప్పుడు అయితే కొంచెం మబ్బు మబ్బుగా అయితే ఉందండి, వర్షం పడేలాగా.
ఉన్నాము. ఇక్కడంతా క్లౌడీ క్లౌడీగా ఉంది.
అదే సుమేధ అయితే చెప్తుంది, మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంది, చాలా కూల్ కూల్గా ఉంది వెదర్ అని చెప్పి.
ఆ పైన అక్కడ రేకుల్లాగా అనిపిస్తున్నాయి కదా, అదంతా చేసి రోబోటిక్స్.
సర్లే అని ఇక వెళ్ళిపోతున్నాం అనమాట. దారిలో అక్కడ అలా మేడం అయితే కనిపించారు. ఆ మేడంతో అయితే మాట్లాడాను.
స్టార్టా స్టార్టా
పా బాబు కొంచెం సుమేధాని కొంచెం తిడుతున్నాడు అని చెప్తే కంప్లైంట్ అయితే ఇచ్చాము.
There of
అది వీడియో అయితే చేయలేదు. కంప్లైంట్ ఇచ్చేసిన తర్వాత అయితే వాళ్ళు వీళ్ళు రేపు అయితే చెప్తామని చెప్పి అన్నారు ఆ బాబుని పిలిచి. అక్కడ కనిపిస్తున్న మేడమ్స్ ఆ వాళ్ళతోనే మాట్లాడాను అనమాట నేను. వీళ్ళిద్దరూ అయితే కొంచెం ఏంటో అలా చేస్తున్నారు, ఆడుకుంటున్నారు.
mummy start start.
సరే అని చెప్పి ఇక బయటకు అయితే వచ్చేస్తున్నాము.
అప్పుడు నువ్వు మాట్లాడే కదా, అప్పుడు కదా అని అట్లా మాట్లాడే కదే. బాయ్.
ఫ్రెండ్ అయితే వెళ్ళిపోతుందనమాట, వాళ్ళ మదర్ వచ్చారని చెప్పి. అలాగే వీళ్ళు క్యాంటీన్కి అయితే వెళ్ళారు. వెళ్ళి కొనుక్కుంటామంటే సర్లే అని చెప్పి అన్న వెళ్ళారనమాట. చూసారు కదా, బయట నుంచి అండి ఈ school, V S T Johns Hyderabad secondary school అనమాట. ఇక అయితే మేము బండి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. సుమేధ అయితే పరిగెత్తుకుంటూ అయితే వెళ్ళిపోయింది. తువి నేనైతే నేను నడుచుకుంటూ వెళ్తున్నాం బండి దగ్గరికి. ఆ ఎదురు కనిపించే మేడం కూడా ఫోర్త్ క్లాస్ మేడం అనమాట.
హాయ్ గాయ్స్, మేమైతే ఫ్రూటీ కొనుక్కున్నాం, పైనాపిల్ ఫ్రూటీ.
తెలుగుకి అయితే వచ్చేవాళ్ళు సుమేధ వాళ్ళ క్లాస్కి.
అంటే ఫ్రూటీ కాదులే, వేరేది.
ఆ ఫ్రూట్లు అయితే కొనుక్కున్నారండి, అవి వద్దన్నా సరే.
స్టార్ట్.
ఇక అయితే ఇక బండి అయితే స్టార్ట్ చేసేస్తున్నా నేను. ఇక ఇంటికి బయలుదేరుతున్నాం.
ఎంతో దూరం కాదండి, బండి మీద అయితే ఒక ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము.
కార్ వస్తుంది.
అదే నడుచుకుంటూ అయితే ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. దగ్గరే స్కూలు, ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. తువిని బండి ఎక్కమంటేనేమో నేను కొంచెం ఎదరికెళ్ళినాకే ఎక్కుతానని చెప్పి వాడైతే ఎదరికెళ్ళి ఎదరికెళ్ళినాకైతే ఎక్కాడు బండి.
ఇది వచ్చేసి fourth class block and fifth class.
ఆ పైన కనిపించే క్లాస్ రూమ్స్ అవి ఫోర్త్ క్లాస్ బ్లాక్స్ అనమాట. ఇక దారిలో వెళ్ళేటప్పుడు కూడా సుమేధ అయితే వీడియో తీస్తుంది. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అయితే చెప్తుంది అనమాట సుమేధ.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి వాష్రూమ్స్ పెద్దవి, అక్కలకి చిన్నపిల్లలకి.
మేము వెళ్ళేటప్పటికి ఇంక వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి.
ఇది ట్యాంక్ వాటర్
లైట్గా తుప్పర అయితే పడుతుంది.
అండ్ చెట్లకి సీసీ కెమెరాస్ ఉంటాయి.
ఇది వచ్చేసి బస్సులు వచ్చే రూట్ అనమాట.
ఇదిగోండి ఇక్కడేమో బస్సెస్ వస్తాయి.
ఈ గేటు ఇందులో నుంచి అయితే బస్సులు అయితే వస్తాయి అన్నమాట.
ఈరోజు బయట పడి వర్షం, అదే జాగ్రత్త.
చూసారు కదండి, మబ్బు మబ్బుగానే ఉంది. క్లైమేట్ అంతా చాలా కూల్గా అయితే ఉంది.
పిల్లోడ్రా కొడిపుంజులాగా అంటారు కదా ఈ చెట్టు పూలే.
ఇవేమో కోడిపుంజుల ట్రీస్ అనమాట. అయ్యే చూపిస్తుంది సుమేధ. చూసారు కదండి ఈ వీడియో. మాకు ఇంటికి దగ్గరలోనే మేము పాపనైతే స్కూల్లో జాయిన్ చేసాము.
అవును, లేట్ అయినా పర్లేదు, జస్ట్ టెన్ సెకండ్స్ పట్టిద్ది.
ఎందుకంటే నేను వీలుగా నేను తెచ్చుకునేటట్టయితే ఉండేటట్టయితే పాపను స్కూల్లో జాయిన్ చేసాము.
సెకండ్స్ అన్న బాగా దూరమే, బట్ డాడీ ఫాస్ట్ వెళ్ళిపోతారు.
తువిన్ అయితే వాళ్ళ ఫాదర్ వెళ్ళి తీసుకొస్తారనమాట.
చాలా చాలా దూరం అంట, దగ్గర చాలా దగ్గర.
నేను సుమేధనైతే ఈవినింగ్ నేను తీసుకొస్తాను. మార్నింగ్ అయితే వాళ్ళ డాడీ ఇద్దరిని దింపేస్తారనమాట స్కూల్లో.
బండి మీద ఫైవ్ మినిట్స్లో వెళ్తాం. ఇదిగోండి ఆ రైట్ సైడ్ సైడ్లో అదే చూపిస్తా
ఇంటికి దగ్గరలో అయితే ఉన్నాము మేము. ఇంటికి దగ్గర రోడ్లో అయితే వచ్చేసాము.
వాటర్. మొత్తం పోయింది, మొత్తం పోయింది.
ఇదంతా మొన్న ఈ మధ్యన డ్రైనేజీలు తవ్వడాకని ఇదంతా తీశారు బయట.
Water tank. వర్షం start.
ఇంకా మా రోడ్లోకి అయితే వచ్చేసామండి మేము. ఎంతో దూరం అయితే కాదులే అండి స్కూలు, బండి మీద five minutes అంతే.
Thank you for subscribing our channel. ఇదిగోండి అన్ని ఇల్లులు, టూ సందులు, రెండు సందులు ఉంటాయి.
ఇంక ఇంటికి వచ్చిన కాంచి వీళ్ళైతే సైకిల్ తొక్కుకుంటారు, టీవీ చూస్తారు వచ్చి కాసేపు.
దాంట్లో రైట్ సైడ్ వెళ్ళాలి.
ఆ నెక్స్ట్ వచ్చేసి ఇక ఫ్రెష్ అయిపోయి హోంవర్క్స్ అయితే చేసుకుంటారు.
తాత ఉన్నాడు అక్కడ, చెప్పాలం ఉంటాడు.
స్కూల్ నుంచి ఇంటికైతే వచ్చేసామండి.
ఒక ఇల్లు దాటాక ఇదేమో మా ఇల్లు.
ఇదిగోండి చూసారు కదా, మా ఇంటికి అయితే వచ్చేసి సుమేధ వచ్చేసాక ఇల్లునైతే చూపిస్తుందండి మీకు.
బాగుంది. One minute.
ఇక లోపలికైతే వెళ్ళిపోతున్నాము.
అసలు మళ్ళీ.
చూసారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.